ఈ రోజే సుబ్రహ్మణ్య షష్ఠి. సింపుల్గా ఐదు నిమిషాల్లో ఇంటి దగ్గర చేసే పూజ విధానం, పుట్టలో పాలు పోసే పద్ధతి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం amma deevena telugu channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మనం వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు తలలు, పన్నెండు చేతులు ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఆయన్ను భక్తితో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయని వేద వాగ్దానం. వల్లీ దేవిని పూజిస్తే కళ్యాణం కాని వారికి కళ్యాణం జరుగుతుంది. దేవసేన దేవిని పూజిస్తే సంతానం లేని వారికి సంతానం లభిస్తుంది. కాబట్టి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని షష్ఠి రోజు పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు పూజ విధానం తెలుసుకుందాం. షష్ఠి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఉతికిన వస్త్రాలను ధరించాలి. సాధ్యమైనంతవరకు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. పూజ కోసం పానకం, చలిమిడి, చిమ్మిలి, అరటిపండ్లు, తమలపాకు, కొబ్బరికాయ మరియు ఇతర పళ్లను సిద్ధం చేసుకోవాలి. అలాగే ఎరుపు పుష్పాలు, ఎరుపు అక్షింతలు, ఎరుపు గంధం ఉంటే మంచిది, లేకపోతే మీ వద్ద ఉన్న వాటితో చేయవచ్చు. తర్వాత ఒక ప్రత్యేకమైన ఆసనం ఏర్పాటు చేసి దాని మీద అష్టదళ పద్మం వేసి పసుపు, కుంకుమతో అలంకరించాలి. ఆపై ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపై వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టుకోవాలి. ఫోటో లేనివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో లేదా శివపార్వతి కుటుంబ ఫోటో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత దీపం వెలిగించి గంధం, కుంకుమ, పూలతో స్వామి వారిని అలంకరించి ధూపం చూపించి నమస్కారం చేయాలి. స్వామివారిని ఆవాహన చేసి పుష్పాలతో పూజించుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి, అష్టకాన్ని చదువుకోవాలి. నైవేద్యంగా పచ్చి చలిమిడి, చిమ్మిలి, పానకం, కొబ్బరికాయ, పళ్ళు సమర్పించాలి. తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. అక్షింతలు పూలు తీసుకుని స్వామి వారిపై వేసి పిల్లలు వంశం చల్లగా ఉండేలా కటాక్షం ప్రసాదించమని ప్రార్థించాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక దగ్గరలోని పుట్టవద్ద లేదా దేవాలయానికి వెళ్లి పూజ చేయాలి. పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ముగ్గు వేసి దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేయాలి. అనంతరం పుట్టలో పాలు పోయాలి. నాగదేవతలు ఉంటే వాటిపైన కూడా పాలు పోయాలి. ఉపవాస విధానం. కొంతమంది మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి పలహారం తీసుకుంటారు. కొందరు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేస్తారు. కొందరు ఈ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజే భోజనం చేస్తారు. మీ శరీరం, ఆచారం, ప్రాంతాన్ని బట్టి ఏ విధమైతే వీలవుతుందో మీరే నిర్ణయించుకోండి.
ఈ విధంగా పూజ చేసినవారికి భారీ తనిఖీ గుర్తు సంతానం లభిస్తుంది. భారీ తనిఖీ గుర్తు పిల్లలకు ఆయురారోగ్యాలు. భారీ తనిఖీ గుర్తు వంశాభివృద్ధి. భారీ తనిఖీ గుర్తు ఐశ్వర్యం, సంపద, సుఖశాంతి లభిస్తాయి. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి పుట్టుకకు సంబంధించిన పవిత్ర కథ తెలుసుకుందాం. తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను హింసిస్తుండడంతో దేవతలు బ్రహ్మదేవుని ఆశ్రయించారు. బ్రహ్ముడు చెప్పిన ఉపాయం ప్రకారం శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. వారి శృంగారంలో పతనమైన రతస్సు అగ్నిలో పడింది. అగ్ని భరించలేక గంగలో వదలగా అది శరవణ తీరానికి చేరి అక్కడే శ్రీ కుమారస్వామి జన్మించాడు. అందుకే శరవణ బహువుడు అని కూడా పిలుస్తారు. గంగా నదిలో రతస్సు ఆరు భాగాలుగా రూపాంతరం చెంది కలిసి ఆరు ముఖాలు, పన్నెండు చేతులు కలిగినవారిగా అవతరించడం వల్ల షణ్ముఖుడు అయ్యాడు. కృతికల చేత పెంచబడ్డందున కార్తికేయుడు అని పేరు వచ్చింది. పెద్దయ్యాక యుద్ధంలో తారకాసురుని సంహరించి దేవతలను రక్షించాడు. సూరపద్ముడితో యుద్ధంలో పక్షి రూపంలో వచ్చిన సూరపద్ముడిని సంహరించగా ఒక భాగం నెమలిగా, మరొకటి కోడిపుంజుగా మారి శరణు కోరగా నెమలిని వాహనంగా కోడిని ధ్వజంగా స్వీకరించాడు. వల్లి, దేవసేన దేవేరులుగా వివాహం చేసుకున్నాడు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు స్వామిని షోడశోపచార పూజ, అష్టోత్తరంతో పూజించడం, ఉపవాసం పాటించడం, బ్రాహ్మణ బ్రహ్మచారిని భోజనానికి పిలిచి దక్షిణా ఇవ్వడం అనంతమైన పుణ్యఫలాలను అందిస్తుంది. రాహు, కేతు, సర్ప, కుజ దోషాలు ఉన్నవారికి ప్రత్యేకంగా శాంతి లభిస్తుంది. ఈరోజు ఓం శరణవభవ మంత్రాన్ని జపించడం అత్యంత శ్రేయస్కరం. ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి పూజ నిర్వహిస్తే వంశాభివృద్ధి, బుద్ధి, విజ్ఞానం, సిరి సంపద, ఐశ్వర్యం, సకల సౌఖ్యాలు లభిస్తాయని పండితులు పేర్కొంటున్నారు. ఓం నమః శివాయ.